పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయము యాభై ఒకటో వచనము నుండి అధ్యాయము ఒకటో వచనం వరకు నేటి మొదటి పఠనములో స్తేఫాను గారి యొక్క వేదసాక్షి మరణం గురించి చదువుకుంటున్నాం. స్తేఫాను గారు ఏడుగురు సేవకుల్లో ఒకడు. అపోస్తులకు సహాయం చేయటానికి ఏడుగురు సహాయకులను ఎన్నిక చేయటం జరిగింది. వారిలో స్తేఫాను గారు ఒకడు. తాను మంచి పేరు కలిగిన వాడు, దేవుని యొక్క ఆత్మతో నింపబడినవాడు. ప్రియా మిత్రులారా, తాను మొదటి వేదసాక్షి మరణాన్ని పొందుకున్నాడు. స్తేఫాను గారు దేవుని యొక్క అనుగ్రహంతో అనేక అద్భుతాలు చేస్తూ ధైర్యముగా సాక్ష్యమిస్తున్న తరుణములో దుష్టయోధులు తన బంధించి విచారణ సభకు అప్పగించారు. విచారణ సభలో ఉన్న సభ్యులు స్తేఫానును అనేక ప్రశ్నలు అడిగి ఉన్నారు. వారు అడిగిన ప్రశ్నలకు స్తేఫాను ఎంతో ధైర్యముతో దేవుని యొక్క ఆత్మశక్తితో సమాధానం చెప్పాడు. అది వినిన సభ్యులందరూ కూడా ఆగ్రహించి తనను గ్రామం బయటకు తీసుకువెళ్లి రాళ్లతో కొట్టి చంపివేసి ఉన్నారు. ప్రియా మిత్రులారా, స్తేఫానును నగరం బయటకు తరుముకొని పోయి రాళ్లతో కొట్టిరి. సాక్షులు తమ పై వస్త్రములను తీసివేసి సౌలు అను యువకుని పాదముల చెంత ఉంచిరి. వారు ఇంకనూ రాళ్లతో కొట్టుచుండగా స్తేఫాను, యేసు ప్రభు, నా ఆత్మను గైకొనుము అని ప్రార్థించెను. ఆపై మోకరిల్లి బిగ్గరగా, ప్రభు, ఈ పాపము వీరిపై మోపకము అని పలికి మరణించెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, స్తేఫాను గారు విచారణ సభలో క్రీస్తుకు సాక్ష్యమిచ్చి ఉన్నాడు. విచారణ సభలో ఉన్న అధికారులకు ఏమాత్రం కూడా భయపడలేదు. క్రీస్తు యొక్క పనిని చేయటమే ధ్యేయంగా పెట్టుకున్నాడు. మనం కూడా స్తేఫాను గారి వలె క్రీస్తుకు సాక్షులుగా జీవించాలి. క్రీస్తుగా సాక్షులుగా జీవించినప్పుడు మనము క్రీస్తు యొక్క బహుమానాన్ని పొందుకుంటాము. ప్రియా మిత్రులారా, ఈ దుష్టయోధులు రాళ్లతో కొట్టి చంపుతున్న తరుణములో తాను మోకరించి తనను తాను దేవునికి సమర్పించుకుంటున్నాడు, యేసు ప్రభుకు సమర్పించుకుంటున్నాడు. మనం కూడా కష్టకాలం ఉన్నప్పుడు మన శత్రువులు మన మీద దాడి చేసిన సమయంలో మనము దేవునికి మన జీవితాన్ని సమర్పించుకోవాలి. ప్రియా మిత్రులారా, ఇక్కడ స్తేఫాను గారు తన శత్రువులను క్షమిస్తున్నాడు. వారు కూడా రక్షింపబడాలని ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా క్రీస్తు యొక్క అనుచరులుగా, క్రైస్తవ విశ్వాసులుగా చేయవలసిందిదే. శత్రువులను క్షమించాలి, మన హింసించే వారికి ప్రార్థన చేయాలి. ప్రభు కూడా ఈ విషయాన్ని మనకు తెలియజేసి ఉన్నాడు. మరి అటువంటి గొప్ప భాగ్యాన్ని దయచేయమని ఆ ప్రభుని మనం వేడుకుందాం. నేటి సువిశేషము యోహాను సువార్త ఆరు అధ్యాయము ముప్పై వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు. నేటి సువిశేషములో యేసు ప్రభు జీవాహారం గురించి బోధిస్తున్నారు.
ఐదు వేల మందికి అద్భుతమైన రీతిలో ప్రభు ఆహారం వసిగారు. అనంతరము ప్రజలు ప్రభుని వెతకటం మొదలుపెట్టారు. ఒకరోజున ప్రభుని వెతికి వెతికి చివరికి కఫర్నాము అన్నారు. కఫర్నాములో ప్రభుని కనుగొని ప్రజలు ప్రభుని అడుగుతున్నారు, బోధకుడా, నీవెప్పుడు ఇక్కడికి వచ్చావు? నీకోసం మేము వెతుకుతున్నాం అన్నప్పుడు ప్రభు వారికి తెలియచేశాడు, మీరు రొట్టెలు తిని నన్ను వెతుకుతున్నారు, నా యొక్క అద్భుత కార్యములను చూసి కాదు అనే విషయాన్ని ప్రభు వారికి తేటతెల్లం చేసి ఉన్నాడు. ప్రియా మిత్రులారా, మీరు అశాశ్వతమైన ఆహారం కోసం వెతకొద్దు, శాశ్వతమైన ఆహారం వెతకండి అని తెలియజేసి ఉన్నాడు. నేటి సువిశేషములో ప్రభు శాశ్వతమైన ఆహారం గురించి మనకు తెలియచేస్తున్నాడు. ప్రియా మిత్రులారా, పరలోకము నుండి వచ్చిన ఆహారము మీకు ఇచ్చినది మోషే కాదు, నా తండ్రియే మీకు పరలోకము నుండి నిజమైన ఆహారమును ప్రసాదించును. దేవుని ఆహారము పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమును వసగును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని వారితో పలికెను. అయ్యా, ఎల్లప్పుడూ ఆహారమును మాకు వసగుము అని వారు అడిగిరి. అందుకు యేసు, నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికిని ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నటికిని దప్పికగొనడు. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదర, యేసు ప్రభువు ప్రజలకు జీవాహారాన్ని, జీవాన్ని ప్రసాదించే ఆహారం గురించి బోధిస్తున్నాడు. ఈ లోకంలో మనం జీవించడానికి మనకు ఆహారం అవసరం. మనకు దేహము సజీవంగా ఉండాలంటే ప్రతిరోజు భోజనం చేయాలి. ఈ ఆహారం తీసుకోకపోతే మనము బలహీనమైపోతుంటాం. క్రమేణా ఈ దేహము క్షీణిస్తుంది, నశిస్తుంది. ప్రియా మిత్రులారా, అదేవిధముగా మనము ఆత్మాహారం తీసుకోకపోతే మన ఆత్మ కూడా నశిస్తుంది. ఈ దేహానికి ఏ విధంగా అయితే భౌతికమైన ఆహారం అవసరమో అదే విధముగా మన ఆత్మకు ఆధ్యాత్మిక ఆహారం అవసరము. ఈ ఆధ్యాత్మిక ఆహారాన్ని వసగువాడు ప్రభువే. జీవాహారమును నేనే అంటున్నాడు. నేనిచ్చు ఆహారం భుజించువాడు ఎప్పుడు కూడా ఆకలి గొనడు, నేనిచ్చు జలమును తాగువాడు ఎప్పుడు కూడా దప్పిక గొనడు అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. ఎవరెవరైతే ప్రభు చెంతకెళ్తారో అటువంటి వారు ప్రభు ఇచ్చే ఆధ్యాత్మిక ఆహారాన్ని పొందుకుంటారు, ఈ జీవాహారాన్ని పొందుకుంటారు, ప్రభు ఇచ్చే జీవ జలాన్ని పొందుకుంటారు. కాబట్టి మనము ప్రభు చెంతకు వెళ్ళాలి, ప్రభు యొక్క వాక్కులు ఆలకించాలి, ప్రభు యొక్క చిత్త ప్రకారంగా జీవించినప్పుడు ప్రభు ప్రతిరోజు మనకు ఆధ్యాత్మిక ఆహారం వసుగుతాడు. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి సువార్తలో జీవాహారం గురించి మేము ధ్యానం చేసుకుని ఉన్నాం.
ఈ లోకములో మేము అశాశ్వతమైన ఆహారం కోసం ప్రాకులాడుతున్నాం. అనేక సందర్భాల్లో ఈ జీవాహారము, నిత్య జీవితాన్ని ప్రసాదించే ఆధ్యాత్మిక ఆహారం గురించి మేము మరిచిపోతున్నాం. ప్రభువా, మేము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఆధ్యాత్మిక ఆహారం కోసం తపించే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.